హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇంకా ఈరోజైతే మనకు హెల్త్కు ఎంతో మేలు చేసే మునగాకు అలాగే కరివేపాకు పొడి అయితే మీకు చూపేయబోతున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, టేస్టీ అండ్ హెల్తీ మునగాకు పొడి అయితే వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడైతే మీకు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూపిస్తాను. ఇంకా ఫస్ట్ అయితే చూడండి, మునగాకు ఒలిచి పెట్టుకొని నీడలోనే ఆరబెట్టుకున్నాను అనమాట. ఇంకా అలాగే కొద్దిగా కరివేపాకు కూడా రెండు సరిసమాన భాగాల్లో తీసుకున్నాం, చాలా బాగుంటుందండి. ఇంకా ఇవి ఎండబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను కదా. చూడండి, వేయించిన పల్లీలు అలాగే వేయించిన నువ్వులు, జీలకర్ర అనమాట. జీలకర్ర వేసేసి వేయించాను అందులోకి ఒకటేసారి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, కారం, అలాగే ఉప్పు, ఇవన్నమాట కావాల్సిన పదార్థాలు అయితే. ఇంకా ఇప్పుడైతే మునగాకు కరివేపాకు రెండు కలిపి ప్యాన్లో తీసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా మనది వేయించిన తర్వాత కూడా చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇదైతే కరివేపాకు అలాగే మునగాకు రెండు కూడా చాలా అంటే చాలా హెల్త్కి మంచివి అనమాట. కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూ చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. ఇంక ఇప్పుడు మిక్సీ జార్లో మునగాకు కరివేపాకు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని పల్లీలు, నువ్వులు, జీలకర్ర, ఉప్పు, కారము రుచికి సరిపడా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా ప్యాన్లో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకొని కరివేపాకు యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న మునగాకు కరివేపాకు మిశ్రమం కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు వట్టి కారం ప్లేస్లో ఒట్టి మిరపకాయలైనా ఎండుమిర్చి అంటాం కదా, అవైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని మనము పప్పన్నంలో కానీ లేకపోతే డైరెక్ట్గా ఇలా ఉత్త పొడితోనే తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.